హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో అయితే మీకు తెలియని ఒక వీడియో చూపిస్తా చూడండి. తాటి ముంజలు మనం ఎప్పుడూ విడిగా తింటాము. ఇలా తినటం కాకుండా ఇది ఒక జ్యూస్ కూడా తీసుకోవచ్చు అని మీకు తెలుసా? నాకైతే తెలిసిందండి. దానివల్ల అయితే జ్యూస్ కూడా చేసాము. తాటి ముంజలు తెచ్చిన తర్వాత అలా ఒలిచేసి పక్కన పెట్టుకున్నాము. ప్లేట్లో పెట్టుకుని మిక్సీ జార్లో వేసి జ్యూస్ అనేది తీస్తాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చూడండి మీరు. ఇలా ఒలిచేసి పక్కన పెట్టినవన్నీ మిక్సీ జార్లో వేయాలి. మిక్సీ జార్లో వేసి తర్వాత కొంచెం పంచదార వేసి ఐస్ ముక్కలు కూడా వేయాలి. ఇట్లా తాటి ముంజలతో జ్యూస్ తీస్తారని మీకు తెలుసా? తెలియకపోతే కామెంట్లో పెట్టండి. ఇలా ఇదైతే చాలా హెల్త్కి చాలా మంచిది, వేడి ఉండదు, హెల్త్కి మంచిది. వేసవకాలంలోనే దొరుకుతాయి ఈ ఐటము. మనకి హెల్త్కి కూడా చలవ చేస్తుంది. పంచదార వేసాను, ఐస్ గడ్డలు వేసాను. మిక్సీలో తిప్పటమే, మిక్సీలో మెత్తగా తిప్పడమే. కావాలంటే ఇష్టమైన వాళ్ళు పాలు కూడా పోయొచ్చు, కానీ నేనైతే నిమ్మరసం పిండుతున్నాను చూడండి. కొంచెం ఫ్లేవర్ అనేది బాగుంటుంది టేస్ట్కి. చూసారా, ముంజికాయ జ్యూస్ అయితే తీసాము. నిమ్మకాయ తీసిన తర్వాత అలాగా మనం ఒక గరిటతో కలిపేసేసి తీసిన జ్యూస్ అంతా మనం ఎవరైతే తాగుతామో వాళ్ళ గ్లాసుల్లో పోసేవచ్చు. కొంచెం ఇంకా కూలింగ్లో పెట్టుకుని కూడా తాగొచ్చు. మీకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక అప్పుడప్పుడు తీసుకుని తాగొచ్చు ముంజికాయల జ్యూసు. చూడండి, ఇదైతే మా ఆయన చెప్పారు ఇలాగా జ్యూస్ బాగుంటుంది తీద్దామని. దానివలన అయితే ముంజుల జ్యూస్ అయితే తీసాము. ఇంకా పలచగా చేసుకోవచ్చండి, కానీ మేము చిక్కగానే చేసాము. ఎలాగైతే మంచి జ్యూస్ అయితే మేము ఈ వేసవికాలంలో తయారు చేసాము. మీరు కూడా అలా ప్రిపేర్ చేసుకుని తాగండి. ఉడక అనేది ఉండదు, లోపల వేడి చేయటం ఏమి ఉండదు. ఎండల్లో ఎండలో తిరిగి వచ్చిన తర్వాత ఒక గ్లాస్ జ్యూస్ తాగితే కనుక చాలా మంచిది, బాగుంటుంది. మనకి డిహైడ్రేషన్ కూడా అవరు. ఇదిగోండి చూసారు, జ్యూస్ అయితే రెడీ చేసి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మనం తాగేయచ్చు, స్పూన్తో తినొచ్చు, లేకపోతే మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా తినొచ్చు, బాగుంటుంది. ఇంకా మంచి కొత్త కొత్త వీడియోల కోసం అయితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లు అయితే తెలపండి. చూసారా, చూడటానికి బాగుంది, తాగితే కూడా అంత టేస్ట్గా చాలా బాగుంది. మీరు చెప్పడం కన్నా మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తాగండి. మనం బయట బాదం పాలు, బనానా జ్యూసు, బత్తాయి జ్యూసు, నారింజ అలాంటి చాలా రకాలు తాగే ఉంటాము. కానీ ఇలాంటి జ్యూస్ అయితే ఎవరు గమ్మున తాగరు. ఇంట్లో కనుక ప్రిపేర్ చేసుకోండి. తర్వాత తర్వాత కొన్ని రోజులు అయితే బయట కూడా ఈ జ్యూస్లు అనేది ప్రిపేర్ చేసి ఇస్తారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.